హనుమ పంచముఖ అవతారాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే పంచముఖ ప్రాస్త పంచముఖాల గురించి గొప్పతనం గురించి తెలుసుకుంటే ఆంజనేయ స్వామి పంచముఖాల్లో ఒక్కో ముఖంది ఒక్కో రూపం, ఒక్కో మొహంది ఒక్కో రూపం అనమాట. ఆంజనేయ స్వామి పంచముఖాలలో ఒక్కో మొహంది ఒక్కో రూపం. తూర్పున ఆంజనేయ స్వామి రూపం ఉంటుంది తూర్పున, దక్షిణాన నరసింహ అవతారం ఉంటుంది, దక్షిణాన నరసింహ అవతారం ఉంటుంది, పశ్చిమాన గరుడ ప్రకాశం ఉంటుంది, పశ్చిమాన గరుడ ప్రకాశం ఉంటుంది అన్నమాట. పంచముఖ ఆంజనేయులని పంచముఖాలను తూర్పున ఆంజనేయ స్వామి రూపం ఉంటుంది, దక్షిణాన నరసింహ అవతారం ఉంటుంది, పశ్చిమాన గరుడ ప్రకాశం ఉంటుందన్నమాట. ఉత్తరాన వరాహ అవతారం ఉంటుంది, ఊర్ధ్వముఖాన వాయగ్రీవ అంశం ఉంటుంది. అలాగే ఈ ఐదు ముఖాలను తన భక్తులకు ఐదు రకాల అభయాలను ఇస్తూ ఉంటాయన్నమాట. నరసింహముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుషుని, అంటే నరసింహముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుషుని, వరాహము అష్టైశ్వర్యాలని, హయగ్రీవ జ్ఞానాన్ని, ఆంజనేయ రూపం అభిష్టి సిద్ధిని కలుగజేస్తాయి. ఇంత శక్తివంతమైన అవతారం కాబట్టి రాఘవేంద్ర స్వామి సైతం ఆంజనేయ స్వామి పంచముఖ రూపంలో పూజించారు, దర్శించారు. అందుకని ఆంజనేయ స్వామిని పంచముఖాలు ఏంటంటే ఆంజనేయ స్వామి రూపం ఒకటి, వా ఆంజనేయ స్వామి రూపం ఒకటి, నరసింహ రూపం ఒకటి, గరుడ రూపం ఒకటి, వరాహ రూపం ఒకటి, ఊర్ధముఖ హయగ్రీవ అంశం అనమాట. ఇలాగ ఐదు రూపాలు ఉంటాయి. ఈ ఐదుట్లకే ఐదు రకాల అభయాలు ఇస్తుంటాయి. నరసింహ విజయ నరసింహ ముఖం ఏమో విజయాన్ని ఇస్తుంది, గరుడ రూపం ఏమో దీర్ఘాయుషుని ఇస్తుంది, అలాగే వరాహ రూపం అష్టైశ్వర్యాలు ఇస్తుంది, హయగ్రీవు జ్ఞానాన్ని ఇస్తుంది అనమాట. ఆంజనేయ రూపం అభిష్టిని సిద్ధిని కలగజేస్తుంటుంది. ఇలాగ ఐదు ముఖాలు ఐదు రకములు. ఆంజనేయ స్వామి శ్రీ మహా శ్రీమద్ రామాయణానికి గొప్ప ప్రకాశం తీసుకొచ్చిన మహాపురుషుడు. రామాయణానికి ప్రకాశం తెచ్చిన మహాపురుషుడు. రామాయణాన్ని రెండు పేటలను జత చేసి మధ్యలో మణి లాంటి వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి శ్రీమద్ రామాయణానికి గొప్ప ప్రకాశం తీసుకుని వచ్చారు. శ్రీ రామాయణంలో అద్భుతమైన పాత్ర పోషించిన హనుమంతుడిని స్మరించిన, సంస్క నమస్కరించిన, సేవించిన మనకి మనకున్న జాడ్యం పోతుంది. జాడ్యం అంటే జడత్యం పోతుంది అనమాట. శ్రీ రామాయణంలో రామచంద్రమూర్తిగా విష్ణుమూర్తి భూలోకం వచ్చే ముందు బ్రహ్మదేవుడు అనేక మంది దేవతలను నారసింహంసులు భూలోకాన్ని పంపించాడు. అయితే హనుమంతుడు మాత్రం అప్పుడు రాలేదు. హనుమంతుడు అప్పుడు రాలేదన్నమాట. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండలో హనుమంతుడు కనిపించడు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండలో హనుమంతుడు కనిపించడు. కిష్కింధ కాండ ప్రారంభంలోనే హనుమంతుడు కనిపిస్తాడు. సుందరకాండలో హనుమన హనుమ అద్భుతమైన పాత్రను పోషిస్తాడు. కిష్కింధకాండలో హనుమంతుడు ఎలా పుట్టాడు అని మార్చి చెప్పలే చెప్పలేదు. కిష్కింధకాండలో హనుమంతుడు ఎలా పుట్టాడు మార్చి, అసలు హనుమ అవతార విశేషాలను ఉత్తరకాండలో చెప్తారు. హనుమంతుడిది మాత్రం చాలా విచిత్రమైన అవతారం.
విశేషమైన అవతారం. రామాయణ గాథ అనంతరం చిరంజీవిగా భక్తుని రక్షిస్తుంది ఆంజనేయ స్వామి మాత్రమే. రామాయణ గాథ అనంతరం చిరంజీవిగా భక్తులను రక్షిస్తుంది ఆంజనేయ స్వామి మాత్రమే. ఆ స్వామి అనేక అవతారాలు వచ్చి ఈ లోకంలో భక్తులు అనుగ్రహించినాడు. భక్తితో తలచిన పూజించిన భక్తుల కష్టాలను తీర్చి అభిష్టాలు నెరవేర్చేవాడు హనుమంతుడు. అతనే పవనవంతుడు. పంచముఖంలో ఉన్న ఆంజనేయ స్వామిని ఆరాధించడం అత్యంత ఫలప్రదమైంది. ఈ మధ్యన ఎక్కువగా పంచముఖ ఆంజనేయ స్వామిని ఆరాధిస్తున్నారు చాలామంది. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖంగా మారాడు. అంటే త్రేతాయుగంలో రామలక్ష్మణులు రక్షించడానికి హనుమంతుడు పంచముఖుడిగా మారాడు. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి పంచముఖ రూపంలో పూజించడం మొదలైంది. శ్రీరామ రావణ భీకర యుద్ధ సమయంలో రావణాసురుడు తన బంధువు పాతాళలోకానికి అధిపతి అయిన మైసురావుని సహాయం కోరతాడు. మైరావణుడి నుంచి రామలక్ష్మణుడు ప్రమాదం పొంచుందని గ్రహిస్తాడు హనుమంతుడు. రామలక్ష్మణుడు చుట్టూ కాపలా ఉంచుతాడు. అయినా అందరి కళ్ళు కప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించిపోతాడు మైరావణుడు. వెను వెంటనే ఆంజనేయ స్వామి మైరావణ రాజ్యానికి వెళ్తాడు. అతనితో యుద్ధం ప్రారంభిస్తాడు. మైరావణు మరణం వెనక ఉన్న రహస్యాన్ని తెలుసుకుంటాడు హనుమంతుడు అనమాట. మైరావణులో ఐదు దిక్కులా వెలిగి ఉన్న దీపాలను ఒకే సమయంలో ఆర్పితే కానీ అతను సంహరించడం అసాధ్యమని తెలిసి, అంటే మైరావణపురంలో ఐదు దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒకే సమయంలో ఆర్పితే కానీ మైరావణుని సంహరించడం అసాధ్యమని తెలిసి తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖం ఈ ఐదు దిక్కుల ఐదు ముఖాలను ధరించి ఐదు దీపాలను ఒకేసారి ఛేదిస్తాడు. పంచముఖాలతో పాటుగా ఏర్పడిన పది ఖడ్గ చేతులతో పది చేతులతో ఖడ్గము, శూలము, గద వంటి ఆయుధాలు ధరించి మైరావణుని అంతం చేస్తాడు హనుమంతుడు. అందుకని ఆయన పంచముఖ ఆంజనేయ స్వామి అంటారు. ఈ విధంగా పంచముఖాల గురించి తెలుసుకున్నాం. పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం తెలుసుకున్నాం. అందుకనే పంచముఖ ఆంజనేయ స్వామి గురించి మనం అందరం పూజ చేసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.